మరి 2019లో అయితే పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నన్ను గుంటూరు వెస్ట్కి కన్ఫర్మ్ చేసి ఉన్నారు. ఆ కన్ఫర్మ్ చేసిన తర్వాత కొంతమంది వ్యక్తులు వెళ్ళి మళ్ళీ వాళ్ళు వ్యతిరేకంగా చెప్పి మళ్ళీ ఆ ఒక 2019 మరి గుంటూరు వెస్ట్ని కూడా ఆ రోజు నాకు దక్కనీయకుండా చేసిన సంఘటనలు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి నన్ను పార్లమెంట్కి వెళ్ళంటే ఆయన మాటని నేను తూచా తప్పకుండా పార్లమెంట్కి అభ్యర్థిగా ఆ రోజు పనిచేయడం జరిగింది కోఆర్డినేటర్గా. మళ్ళీ ఆఖరి నిమిషంలో మళ్ళీ అక్కడి నుంచి కాదని చెప్పి మళ్ళీ పొన్నూరు పంపిస్తానికి, పొన్నూరుకైనా సరే నేను ధైర్యంగా ఎక్కడి నుంచి అయినా సరే పోటీ చేయాలి, నాయకుడు చెప్పాడనే ఉద్దేశంతో నేను పొన్నూరు రావడం జరిగింది. పొన్నూరు వచ్చిన కేవలం 21 రోజుల్లో మరి మీ అందరి సహకారంతో మరి బ్రహ్మాండంగా కంచుకోటలాగున్న tdp కంచుకోటలాగున్న పొన్నూరుని మనందరం కూడా గెలవడం జరిగింది. గెలిచిన దగ్గర నుంచి మీ అందరూ కూడా చూశారు నన్ను ఏ విధంగా నేను పనిచేశాను. నిరంతరం రోడ్ల మీద ఉన్నా, నిరంతరం ప్రతి గ్రామంలో ఈ గ్రామంలో నేను పని చేయలేదు అని చెప్పడానికి లేని విధంగా ప్రతి గ్రామంలో ఆ సర్పంచులు ఏది కావాలంటే అది పనిచేయడం జరిగింది. ఎంతో మంది 2019లో నేను పొన్నూరు పోటీ చేస్తే చాలా మంది అక్కడ పార్టీకి వ్యతిరేకంగా పనిచేయటం, వాళ్ళు పార్టీ క్యాండిడేట్ను ఓడించామని చూడటం, వాళ్ళందరూ కూడా మళ్ళీ అయినా సరే నేను వాళ్ళందరూ కూడా దగ్గర తీసుకొని మళ్ళీ దగ్గర పదవులు ఇస్తే మళ్ళీ కృషి చేసి వాళ్ళందరూ కూడా మోసం చేయడం జరిగింది. ఇక్కడ నేను మీరు ఒక విషయం మీరు గమనించాలి, పార్టీని మోసం చేసిన వ్యక్తుల్ని మన పార్టీలో పెద్దలందరూ కూడా దగ్గర తీసుకొని వాళ్ళని ప్రోత్సహించారు తప్ప వాస్తవాలు ఎప్పుడు కూడా తెలుసుకోవాలి.